ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మనందరి సుపరిచితుడు కర్రి కరుణాకర్ గారు మనమందరం ఏదైతే అనుసరిస్తూ ఆ మాటలను మన హృదయంలో తలపోసుకుంటున్నామో అటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఈ నీతిమాలిన ఊరకుక్క విమర్శిస్తూ అసభ్యంగా మాట్లాడాడు. మరి గురువింజ కింద దాని సీటు కింద ఉన్న నలుపు దానికి తెలియనట్టు వాడి భూత గ్రంథాల్లో ఉన్న పచ్చి కామపు మాటలు వాడికి తెలియవు కాబట్టి అవేవో దైవ గ్రంథాలు, అందులో ఉన్నవన్నీ పరిశుద్ధమైన మాటలు అన్నట్టు వాటిని గొప్పగా చూస్తూ అసలైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని విమర్శిస్తున్న వాడి తాట వలిచేద్దాం. ముందుగా వాడేమన్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
అవును.
ఎర కర్రి సన్నాసి, ఏంట్రా అంటున్నావు? బైబిలు పైనుండి ఊడిపడలేదు, ఇది ఒక మనిషి తయారు చేసిన పుస్తకం, దీన్ని కాళ్ళ క్రింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చపోయండి అంటావా? దిక్కుమాలిన సన్నాసి, నువ్వెంత మహాపాపం మూట కట్టుకుంటున్నావో తెలుసా? అదంతా నీకెందుకు? నువ్వు అమాయక హిందూ సోదరులను మోసం చేసి దోచుకుంటమే నీకు తెలుసు, అందుకే బైబిల్ని ఇలా విమర్శిస్తున్నావు. ఇకపోతే నువ్వు బైబిల్ గురించి మాట్లాడిన ప్రతి మాటకు సమాధానం ఇచ్చి అప్పుడు నీ భూత గ్రంథాల బాగోతాలను బయట పెడతాను. అప్పుడు ఏ గ్రంథంపై వచ్చపోయాలో చూస్తున్న వీక్షకులే చెప్తారు. ముందుగా బైబిలు పైనుండి రాలేదా? యాకోబు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అయితే పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునై ఉన్నది. ఇప్పుడు ఈ వచనం ప్రకారము ఇక్కడ చెప్పిన క్వాలిటీస్ అన్నీ బైబిల్కి పుష్కలంగా ఉన్నాయి. ఇలా ఈ క్వాలిటీస్ ఉన్న ఏ గ్రంథమైనా అది పైనుండి వచ్చినదే అని మొదటి లైన్లో చెప్పారు. సో ఇన్ని క్వాలిటీస్ ఉన్న బైబిల్ పైనుండి వచ్చిన గ్రంథమే. ఇకపోతే ఇది మనుషులు తయారు చేసిన గ్రంథమే అన్నావు. అంటే నీ ఉద్దేశం బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాట మనుషులే సొంతంగా వ్రాసి ప్రింట్ చేశారన్నది నీ ఉద్దేశం కదా. అలా అయితే ఈ వచనం ఒక్కసారి చూడు. పేతురు గారు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. సో ఈ వచనాల ప్రకారం బైబిల్ వ్రాయడంలో మనుష్యుల ప్రమేయం అస్సలు లేదని, కేవలం అంటే కేవలం దేవుడేం చెప్తే అది పరిశుద్ధాత్మ దేవుని పర్యవేక్షణలో వ్రాసారని అర్థమవుతుంది. అటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మీద వచ్చపోస్తానంటావా, కాళ్ళతో త్రొక్కుతానంటావా దిక్కుమాలిన సన్నాసి? ఇప్పుడు నీ భూత గ్రంథాల్లో జస్ట్ ఒక రెండు మాటలు చూద్దామా? అప్పుడు ఏ గ్రంథాన్ని కాళ్ళతో తొక్కొచ్చో, ఏ గ్రంథంపై నువ్వన్నట్టు వచ్చ వెయ్యొచ్చో వీక్షకులే నిర్ణయిస్తారు. బ్రహ్మ పురాణం గౌతమ మహాత్యం యాభై ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఏడు శ్లోకాల్లో దేవతల సూచన మేరకు అగ్నిదేవుడు చిలక రూపాన్ని ధరించి లోకాల ప్రభువు ఉమాతో ఆడుకుంటున్న ప్రదేశానికి వెళ్ళాడు. అప్పుడు అగ్నిదేవుడు చిలక రూపంలో భయంకరంగా ముందుకు వెళ్ళాడు. హవ్యుల అగ్నిదేవుడు వాహకుడు ద్వారం గుండా వెళ్ళలేకపోయాడు. తర్వాత అతను కిటికీ గుమ్మం దగ్గరకు వెళ్ళి ముఖం వణికి వణుకుతూ అక్కడే ఉన్నాడు. ఆ రహస్య ప్రదేశంలో శంభుణ్ణి చూసి నవ్వుతూ ఉమాతో ఇలా అన్నాడు, ఓ సౌమ్యస్త్రీ, దేవతల సూచన మేరకు ఇక్కడికి వచ్చిన అగ్నిదేవుడైన చిలకను చూడు. పార్వతి సిగ్గుతో స్వామితో, ఓ పందికొవ్వు చాలు అని అంది. దేవతల ప్రభువు తన ముందు తిరుగుతున్న అగ్నిదేవుణ్ణి పిలిచాడు. పక్షి రూపంలో వచ్చి, ఓ అగ్ని, నిన్ను అనేక విధాలుగా గుర్తించారు, ఏమీ మాట్లాడకు, నీ నోరు తెరువు, దీన్ని తీసుకుని నీతో తీసుకెళ్ళు. ఇలా చెప్పిన తర్వాత శంభుడు అగ్నిదేవుణ్ణి నోట్లోకి చాలా వీర్యాన్ని విడుదల చేశాడు. ఆ వీర్యాన్ని తనలో ఉంచుకున్న అగ్ని అస్సలు వెళ్ళలేకపోయాడు. ఇదిరా కరుణాకర. ఇప్పుడు మీ హైందవ ఉపన్యాసకులు చెప్పింది కూడా విను. ఎంతసేపు మాదే కాదు, మీ హైందవ ఉపన్యాసకులు ఏం చెప్తున్నారో ఆ బాగోతాలు కూడా ఒక్కసారి విను.
అయ్యప్ప స్వామి అయ్యప్ప అనే పేరు ఆయనకి ఎందుకు వచ్చింది అంటే ఆయన పుట్టింది శివకేశవులకు, హరిహరులకు, అంటే శివుడికి విష్ణువుకి జన్మించిన పుత్రుడు అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి.
పూర్వకాలంలో విభండక మహర్షి అని ఒక మహర్షి ఉండేవారు. ఆయన చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకనాడు స్నానం చేయడం కోసమని ఒక సరోవరం దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఊర్వశి అలా వెళ్ళిపోతూ ఆయనకి దర్శనమిచ్చింది. ఆ ఊర్వశిని చూశారు. రేతస్థానము నుంచి కదిలినటువంటి వీర్యం సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని అక్కడికి వచ్చినటువంటి ఒక జింక పట్టి తాగింది. ఒక జింక పట్టి తాగింది. ఆ జింక గర్భాన్ని ధరించింది. ఆ జింక కడుపులోంచి శిరస్సులో కొమ్మున్నటువంటి వాడు ఒక ఆయన పుట్టాడు. పుడుతూనే శిరస్సునందు కొమ్మున్నవాడు పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు.
విన్నావు కదా, ఇది మీ భాగోతం. ఇప్పుడు చెప్పండి వీక్షకులారా, ఏ గ్రంథంపై ఉచ్చ వేసి కాలుతో త్రొక్కొచ్చు? కానీ మేము అలా చెయ్యం, ఎందుకంటే మాకు క్రీస్తు నేర్పిన విధానం ఇది కాదు. తెలుసుకోరా దేశ దెమ్మరి కరుణాకర్గా.